పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమా ప్రమోషన్స్ లో భాగంగా సినిమా భారీ ఘన విజయం సాధించాలని ఆలయాలలో ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించిన పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు. ఈ మేరకు ఎమ్మెల్యే మాట్లాడుతూ
ముఖ్యమంత్రులైన నేపథ్యం మనం చూసాం. మరి కోట్లాది, వందల వేల కోట్లాది రూపాయల ఇన్కమ్ను వదులుకుని ఎంతో వయసున్నప్పటికీ కూడా తెలుగు ఇండస్ట్రీలో నెంబర్ 1 స్టార్గా వెలుగుతున్నప్పటికీ కూడా ఆ జీవితాన్ని వదులుకుని పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాల, అణగారిన వర్గాల కోసం రాజకీయాల్లోకి వచ్చి ఏదైతే తాను నమ్మిన సిద్ధాంతాలను ఏమాత్రం విస్మరించకుండా రాజకీయాలు చేస్తున్న మహా వ్యక్తి గౌరవ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు. మరి అలాంటి వ్యక్తి ప్రజల కోసం అన్ని త్యాగాలు చేసి వచ్చినప్పుడు, రాజీ లేకుండా ప్రజల తరపున పోరాడుతున్నప్పుడు, ఎప్పుడైతే ఒక అక్రమంగా మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అరెస్ట్ చేసిందో ఆ రోజున నేనున్నాను అని చెప్పి రోడ్డు మీదకి వచ్చి నడుం బిగించి ప్రజాస్వామ్యాన్ని మేము కాపాడుతాం, ప్రజాస్వామ్యాన్ని కాపాడటంలో రాజీ పడమని చెప్పి ఏ రోజైతే రోడ్డు మీదకి వచ్చాడో శుద్ధిని నమ్మి ప్రజలు ఈ కూటమిని ఆదరించిన విధానం కూడా మీరు గుర్తు చేసుకుంటూ ఆయన సినిమా సూపర్ డూపర్ సక్సెస్ అవ్వాలని ఈరోజు పూజలు చేశాం. రేపొద్దున కూడా పెద్ద ఎత్తున అభిమానులు నియోజకవర్గం మొత్తంలో బైక్ ర్యాలీ చేపట్టబోతూ ఉన్నారు. వారికి కూడా ఎమ్మెల్యేగా రాజకీయ పార్టీలో ఉన్న మా అందరి మద్దతు కూడా ఉండి మేము కూడా వాళ్ళతో పాటు పాల్పంచుకుంటాం. రేపొద్దున్న అర్బన్లో కానీ రూరల్లో కానీ అన్ని ఏరియాల్లో భారీ మోటార్ సైకిల్ ర్యాలీలు ఉంటాయని కూడా మీడియాకు తెలియజేస్తూ, ఎల్లుండి సినిమా రిలీజ్ కూడా పెద్ద ఎత్తున థియేటర్ల దగ్గర మందుగుండు సామాగ్రి కాల్చడంతో కాక ఒక పండుగ వాతావరణంలో స్వాగత సత్కారాలు ఏర్పాటు చేసి, ఎందుకంటే ఒక మెసేజ్ ఓరియంటెడ్ సినిమా కాబట్టి ప్రజల్ని ఆ వైపుగా మళ్లించి ఆ వైపుగా ప్రజల ఆశీస్సులు తీసుకోవాలని చెప్పి మేము కోరుకుంటా ఉన్నాం. తప్పకుండా మీడియా ద్వారా నేను కోరేది ఒకటే, ఎందుకంటే కమర్షియల్ సినిమాలు వేరు, మెసేజ్ ఓరియంటెడ్ సినిమాలు వేరు. ప్రజలకు ఉపయోగపడే సిద్ధాంతాలు, నైతిక సిద్ధాంతాలతో వస్తున్న సినిమాను ఆదరించమని మరొకసారి కోరుకుంటూ, దాన్ని ఆదరిస్తారని నమ్ముతూ, పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడు ఈ రాష్ట్ర శ్రేయస్సు పనిచేస్తున్న పవన్ కళ్యాణ్ గారికి ఆయుర ఆరోగ్యాలని, ఒక మనోనిబ్బరాన్ని, మనోధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని, ఈ సినిమా సూపర్ డూపర్ సక్సెస్ ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుని కోరుకుంటూ ఈరోజు పూజలు చేశాం. ధన్యవాదాలు. మీడియా మిత్రులకు నమస్కారం.
సంవత్సరం పూర్తయిన సందర్భంగా రీసెంట్గా ఒక బుక్ కూడా రిలీజ్ చేశాం. సంవత్సరంలో సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు ఏం జరిగాయి అనేది రమారమి 229 కోట్ల రూపాయల అభివృద్ధి జరిగింది. ఈ బుక్స్ అన్నీ కూడా మీకు ఇస్తాం. ఎందుకంటే బుక్ ఎందుకు ప్రింట్ చేసాము అంటే చాలా క్యాజువల్గా నేను 300 కోట్లు ఖర్చు అభివృద్ధి చేశాను, 500 కోట్లు అభివృద్ధి చేశాను, 200 కోట్లు చేశాను అంటే కొంత నమ్మశక్యంగా కూడా జనాలకు ఉండదు. మేము ఏది చెప్పామో అది బుక్ రూపేణా మీకు ఇస్తే దానికి జవాబుదారీతనం కూడా ఉంటుంది. దీంట్లో ఏది అవ్వలేదన్నా ఏది కాదన్నా అడగటానికి ప్రతిపక్షానికి కానీ ప్రజలకు కానీ మీడియాకి కానీ అవకాశం ఉంటుంది. కాబట్టి మా చిత్తశుద్ధి నిరూపించుకోవడం కోసం బుక్ కూడా రిలీజ్ చేశాం. అదొక పార్ట్. ఇకపోతే ఈరోజు ప్రెస్ మీట్కి ముఖ్య కారణం ఎల్లుండి 24వ తారీఖు జనసేన అధినేత రాష్ట్ర ప్రభుత్వ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి సినిమా హరిహర వీరమల్లు రిలీజ్ అవబోతా ఉంది. డిప్యూటీ సీఎం అయిన తర్వాత ఆయన సినిమా మొట్టమొదటి సినిమా రిలీజ్ అవుతూ ఉంది. సినిమా రిలీజ్ అవటం అనేది కొత్త కాకపోయినా ఒక మెసేజ్ ఓరియంటెడ్గా ఎవరైతే ఒక పోరాట యోధుడి కథను తీసుకుని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ దేశానికి కానీ ప్రజలకు ఒక మెసేజ్ ఇచ్చే విధంగా ఒక నాయకుడు కథను తీసుకుని రెండు పార్టీలుగా సినిమా రిలీజ్ చేయబోతా ఉన్నారు. మొదటి పార్టీగా రేపు 24వ తారీఖు రిలీజ్ అవుతూ ఉంది. ఆ భగవంతుడి ఆశీస్సులతో ఆయన నమ్మిన సిద్ధాంతాలకు అనుగుణంగా తీసిన సినిమా కాబట్టి అది సూపర్ డూపర్ సక్సెస్ అవ్వాలి అని చెప్పి ఈరోజు శ్రీ పంచముఖాంజనేయ టెంపుల్లో పూజలు చేసి ఆ సినిమా ప్రజలకి, ఈ రాష్ట్రానికి, దేశానికి ఉపయోగపడే ఒక మెసేజ్తో వస్తున్న సినిమా కాబట్టి పెద్ద ఎత్తున ఆదరించాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎంతో త్యాగాలు చేసి మరి ఎంతోమంది తండ్రుల వారసత్వంతో ముఖ్యమంత్రి.